Hello everyone, welcome to my channel SSR Easy Minds. ఈ వీడియోలో మీరు vachan, ling, కాల్ మరియు vakya shuddhikaran అనేటువంటి టాపిక్స్ గురించి ఈ ఒక్క వీడియోలో నేర్చుకోబోతున్నారు. సో ఫస్ట్ది ling badaliye. ఇక్కడ చూడండి, పుంలింగ్ స్త్రీలింగ్ అంటే ling అనేటువంటి దాంట్లో పుంలింగ్ స్త్రీలింగ్ అని రెండు ఉన్నాయి హిందీలో. సో ఫస్ట్ ఎగ్జాంపుల్లో చూస్తే సామ్రాట్ రాజ్య కా పాలన్ కర్తా హై అని ఉంది. సామ్రాట్ రాజ్య కా పాలన్ కర్తా హై. ఇక్కడ సెంటెన్స్ లో ఇక్కడ ఇది పుంలింగ్ అయితే అదే స్త్రీలింగ్లో మారిస్తే సామ్రాజ్ఞి అంటే ఈ సామ్రాట్ అనేటువంటిది హిందీలో సామ్రాజ్ఞిగా మారింది. మిగతా సెంటెన్స్ రాజ్య కా పాలన్ కర్తా high as it is గా వచ్చింది. సామ్రాట్ అనే పదం స్త్రీలింగ్లో సామ్రాజ్ఞి అనేటువంటిది అంటారు అనేటువంటిది మీరు నేర్చుకోవాలి ఫస్ట్. తెలియకుండా ఈ సెంటెన్స్ మీరు మార్చలేరు. సామ్రాజ్ఞి రాజ్య కా పాలన్ కర్తీ హై, ఇక్కడ ఏం రావాలి? కర్తీ హై రావాలి. సామ్రాట్ రాజ్య కా పాలన్ కర్తా హై, సామ్రాజ్ఞి రాజ్య కా పాలన్ కర్తీ హై. అర్థమైంది కదా? ling బదలనా అంటే ఎలా మారుస్తారు అనేటువంటిది పుంలింగ్లో సామ్రాట్, స్త్రీలింగ్లో సామ్రాజ్ఞి. రాజ్య కా పాలన్ కర్తా హై, రాజ్య కా పాలన్ కర్తీ హై. రాజ్య కా పాలన్ కర్తా హై అంటే రాజ్యాన్ని పాలిస్తాడు అనేటువంటిది, రాజ్యాన్ని పాలిస్తుంది అన్నప్పుడు ఇక్కడ కర్తీ హై కర్తా హై. ఈ సెంటెన్స్ చూడండి, ససుర్ జీ కామ్ కర్తే హై, సాస్ జీ కామ్ కర్తీ హై. అంటే ససుర్ జీ అంటే మామయ్య, సాస్ జీ అంటే అత్తయ్య. కామ్ కర్తే హై అంటే పని చేస్తున్నారు అనేటువంటిది. ఓకే, రెస్పెక్టెడ్ వర్డ్ కాబట్టి హై మీద డాట్ వస్తుంది, అంటే ఇక్కడ ఆర్ అని అర్థం అనమాట. ఇక్కడ కూడా అంతే, సాస్ జీ కామ్ కర్తీ హై అంటే ఇక్కడ ఏం మారింది అనేటువంటి చూస్తే పుంలింగ్ సంబంధించినటువంటి ససుర్ అనేటువంటిది మామయ్య అయితే సాస్ అనేటువంటిది అత్తయ్య. సో ఈ వర్డ్ ఫస్ట్ మార్చాం. ఈ జీ అనేటువంటిది రెస్పెక్టెడ్ వర్డ్ రెండిట్లో సేమ్ గా ఉంటుంది, స్త్రీలింగ్లో పుంలింగ్లో. నెక్స్ట్ ఇక్కడ పుంలింగ్లో అయితే కర్తే హే అని వస్తుంది, ఒక్కరే అయినప్పటికీ తే యూజ్ చేస్తారు, ఎందుకంటే రెస్పెక్టెడ్ వర్డ్ కాబట్టి. Is use చేయట్లేదు, ఇక్కడ ఆర్ యూజ్ చేస్తున్నారు, అందుకని ఇక్కడ తే వస్తుంది. ఒకవేళ కానీ is use చేస్తే ఇక్కడ తా రావాలన్నమాట. ఓకే, అంటే సింగులర్ లో అంటే రెస్పెక్ట్ లేకుండా యూజ్ చేసినప్పుడు రామ్ పాట్ పడతా హే అని చెప్పొచ్చు. ఓకే, సో ఎందుకనంటే ఇక్కడ రామ్ పాట్ పడతా హే అనేటువంటి సింగులర్ గా యూజ్ చేస్తాం కాబట్టి అక్కడ తా యూజ్ చేస్తాం. ఇక్కడ రెస్పెక్టెడ్ కదా, అందుకని ఇక్కడ తే యూజ్ చేస్తాం. సో అలాగే ఇక్కడ కూడా అంతేను, రెస్పెక్టెడ్ వర్డ్ కాబట్టి ఇక్కడ హై మీద తెలుస్తుంది, ఇక్కడ డాట్ ఉంది కాబట్టి ఇది ప్లూరల్ అన్నమాట. సో ఈ విధంగా ling సంబంధించిన మార్చినప్పుడు చేంజెస్ అబ్జర్వ్ చేస్తున్నారు కదా, ఇవి మార్చారనమాట సెంటెన్స్ లో.
పుంలింగ్ సంబంధించిన దాంట్లో అధ్యక్ష అంటారు, అదే పదాన్ని స్త్రీలింగ్లో అయితే అధ్యక్ష అంటారు. సభా కా సంచాలన్ కరేంగే అంటే ఆ సభని నిర్వహిస్తారు అనేటువంటిది. అధ్యక్ష అనేటువంటిది సేమ్ ఫిమేల్ అయితే అధ్యక్ష అంటారు. సభా కా సంచాలన్ కరేంగి అంటే కరేంగే అనేటువంటి వర్డ్ ఇక్కడ స్త్రీలింగ్లో వచ్చేసరికి కరేంగి అంటే లాస్ట్లో ఎలా వచ్చింది, ఈకి మాత్ర వచ్చింది. కరేంగే అన్నప్పుడు ఏకే మాత్ర వచ్చింది. సో పుంలింగ్ బహువచనం అయితే ఇక్కడ కరేంగే పైన ఏకి మాత్ర కనిపిస్తుంది, కరేంగి ఇక్కడ ఈకి మాత్ర కనిపిస్తుంది అనమాట. సో ఇది మీరు అబ్జర్వ్ చేసినా కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో స్త్రీలింగ్లో వర్డ్ కూడా చదువుకోవాలి. అధ్యక్ష అనేటువంటి ఈ పుంలింగ్ పదాన్ని స్త్రీలింగ్లో వచ్చేసరికి అధ్యక్ష అని అంటారనమాట. నెక్స్ట్ యహ్ మేరా పోతా హై. పోతా అంటే మనవడు అని, పోతి అంటే మనవరాలు అని. సో యహ్ అనేటువంటిది సేమ్ స్త్రీలింగ్ అని పుంలింగ్ అని ఏం చేంజ్ కాదు. సో మిగిలింది మేరా మేరీ. సో మేరా అనేటువంటిది పుంలింగ్ ఏకవచనం అయితే యూజ్ చేస్తారు, మేరీ అనేటువంటిది స్త్రీలింగ్ ఏకవచనం అయితే యూజ్ చేస్తారు. సో ఈ విధంగా యహ్ మేరా పోతా హే. సో పోతా అనేటువంటిది వచ్చింది, అందుకని ఇక్కడ మేరా అనేటువంటిది వచ్చింది. పోతి అనేటువంటి మనవరాలు వచ్చింది, అందుకడ మేరీ వస్తుంది అనమాట. అంటే ఇక్కడ కా ఉన్నట్టు లెక్క, ఇక్కడ వచ్చేసి కీ ఉన్నట్టు అనమాట. సో ఈ కారక చిహ్న my plus key equal to Mary అయింది. అదే ఇక్కడ వస్తే my plus కా ఈక్వల్ టు మేరా అయింది. ఈ విధంగా వచ్చిందనమాట ఈ సెంటెన్స్. నెక్స్ట్ ఆజ్ హమ్ అప్నే భాయ్ కే ఘర్ గయే. సో ఇక్కడ ఆజ్ హమ్ అనేటువంటిది స్త్రీలింగ్ అయినా పుంలింగ్ అయినా మేము అనేటువంటి వర్డ్ యూజ్ చేస్తాం. ఇక్కడ దాకా స్త్రీలింగ్ పుంలింగ్ ఏం డిఫరెన్స్ ఉండదు. అప్నే భాయ్ కే ఘర్ అప్నీ బహన్ కే ఘర్. అప్నే భాయి అన్నప్పుడు ఇక్కడ భాయి అనేటువంటిది పుంలింగ్ కాబట్టి ఇక్కడ అప్నే భాయి అని వచ్చింది. అలాగే ఇక్కడ బెహన్ అనేటువంటిది స్త్రీలింగ్ కాబట్టి ఇక్కడ అప్ని అనేటువంటిది యూజ్ చేయాలి. అంటే ఇక్కడ బెహన్ వచ్చినప్పుడు అప్ని చెప్పాను కదా ఇందాక లాస్ట్ లో ఈకి మాత్ర, అదే ఇక్కడ ఏకి మాత్ర. సో అప్నే భాయి అప్ని బెహన్. కే గర్ గయే, కే గర్ గయే అనేటువంటిది యాజ్ it is గా ఉంటుంది. సో ఇక్కడ ఏమి చేంజ్ కాదు. సో మార్చాల్సింది ఎక్కడ అనేటువంటి చూసారు కదా, అప్నా అప్నే అనేటువంటి వర్డ్స్ లో కూడా చేంజ్ అవుతుంది పుంలింగ్ స్త్రీలింగ్. ఓన్లీ అక్కడ లడకా లడికి ఇవి మాత్రమే చూస్తారు. ఓకే, బాయ్ బాయ్ బెహన్. సో వర్డ్స్ ఒకటే కాదు, అప్నా అప్నే కాకేకి రహా రహే రహి వీటిలో కూడా చేంజ్ అవుతుంది, ఇది కూడా గమనించాలి.
నెక్స్ట్ vachan సంబంధించింది ఇప్పుడు చూద్దాం. vachan సంబంధించిన చేంజెస్ ఎలా ఉంటాయి. సో ఇక్కడ వచన్లో యహ్ మేరీ పుస్తక్ హే అంటే ఇది నా బుక్ అనేటువంటిది. యహ్ అనేటువంటిది మార్పు చెందినప్పుడు యహ్లో ప్లూరల్ వర్డ్ ఏంటి అంటే యహ్ సింగులర్. సో దీనికి సంబంధించిన ప్లూరల్ వర్డ్ ఏంటి అంటే ఏ అన్నమాట. సో ఇక్కడ మేరీ ఎందుకు వచ్చింది? ఇక్కడ మేరా, ఓకే, మేరా కానీ మేరే కానీ రాయొచ్చు కదా. ఎందుకని మేరీ మాత్రమే తీసుకోవాలంటే ఇక్కడ పుస్తక్ అనేటువంటిది స్త్రీలింగ్లో తీసుకోవడం జరిగింది. ఓకేనా? ఈ స్త్రీలింగ్ ఏకవచనం కాబట్టి పుస్తక్ అంటే ఒక్క బుక్ అనమాట, ఓన్లీ వన్ బుక్ అనమాట. సో అంతకన్నా ఎక్కువగా ఉంటే పుస్తకే అంటారు. కాబట్టి ఇక్కడ ఇది స్త్రీలింగ్ బహువచనం అనమాట. అలా తీసుకున్నారు కాబట్టి ఇక్కడ చూడండి సబ్జెక్ట్ అనేటువంటి చూడండి, ఏ అంటే ఇవి అనేటువంటి అర్థం అనమాట, అంటే ఈ బుక్స్ అని. ఓకే, ఈ బుక్స్ అని చెప్పేటప్పుడు ఈ స్త్రీలింగ్ కాబట్టి నేను ఇందాక చెప్పాను my plus ఈ ఈక్వల్ టు మేరీ. ఓకేనా? అంటే ఇక్కడ కారక చిహ్నం కలిసి ఉందన్నమాట, దీంట్లో ఇలా ఉంటుంది కారక చిహ్నం కలిసినప్పుడు. సో కారక చిహ్నం వైజ్ గా చూసుకుంటే ఇక్కడ my plus key లెక్క. ఈ కీ ఎందుకు వచ్చింది అంటే ఈ పుస్తక్ అనేటువంటిది స్త్రీలింగ్ కాబట్టి, ఈ పుస్తక్ సంబంధించినటువంటి స్త్రీలింగ్లో బహువచనం కాబట్టి ఇక్కడ ఏకవచనమైనా బహువచనమైనా సేమ్ కాబట్టి ఇక్కడ మేరీ అనేటువంటిది వచ్చింది. సో ఇక్కడ రెండిట్లో మేరీనే వచ్చింది, బట్ చేంజెస్ ఎక్కడ వచ్చింది చూడండి. ఇక్కడ పుస్తక్ అనేటువంటి దాన్ని vachan మారిస్తే ఇక్కడ పుస్తకే అని వస్తుంది అనమాట. ఓకే, అంటే ఇక్కడ రెండు చేంజెస్ ఉన్నాయి ఈ సెంటెన్స్ లో. యహ్ అనేటువంటిది vachan ప్రకారంగా ఏలో మారుతుంది, పుస్తక్ అనేటువంటిది ఇది ఏకవచనం. ఓకేనా? సో అదే ఇక్కడ బహువచనంలో రాయాలంటే బహువచనంలో పుస్తకే అని రాయాలన్నమాట. సో ఈ రెండు చేంజెస్ ఈ వచనంలో వస్తుంది. తర్వాత ఇంకో సెంటెన్స్ చూడండి, వహ్ అనేటువంటిది బహువచనంలో వేగా మారుతుంది అనమాట. ఘర్ అనేటువంటిది ఏకవచనంలో బహువచనంలో సేమ్, బట్ పక్కనుండే వర్డ్ బట్టి మనకు అర్థమవుతుంది ఏకవచనం బహువచనం అనేటువంటిది. సరే, వహ్ ఘర్ మేరా హై. ఓకే, వహ్ ఘర్ మేరా హై. సో ఇక్కడ ఈ ఘర్ అనేటువంటిది ఒకటే కాబట్టి మే ప్లస్ కా అంటే ఇక్కడ సింగులర్ ఉన్నప్పుడే యూజ్ చేస్తారు ఇది. ఓకే, మేరా అంటే ఒకటే, మే ప్లస్ కా మేరా, ఒకే ఇల్లు ఉంది కాబట్టి ఇక్కడ మేరా హే అన్నాం. సో ఇది ప్లూరల్ కదా, సో కాబట్టి ఇక్కడ వే ఘర్ అన్నారు. ఘర్ అనేటువంటిది ఏకవచనంలో బహువచనంలో సేమ్ వస్తుంది, బట్ దీని పక్కన ఉండే పదాలు డిఫైన్ చేస్తుంది అనమాట. చూడండి, వే ఘర్ అన్నారు, ఆ ఇల్లులు అనేటువంటిది అనమాట. వే ఘర్ మేరే, ఇక్కడ చేంజ్ బట్టి ఇది ప్లూరల్ అని అర్థం అవుతుంది. ఓకే, సో ఇక్కడ ఈ వర్డ్ బట్టి ఇక్కడ సింగులర్ అని అర్థం అవుతుంది, ఇక్కడ ఈ వర్డ్ బట్టి ఇది ప్లూరల్ అని అర్థం అవుతుంది. వే ఘర్ మేరే హే, ఈ వర్డ్ చూడండి plural are. Okay, so is, dot ఉంటే ఆర్, డాట్ లేకపోతే ఈజ్, అర్థమవుతుంది కదా. సో మేరా అనేటువంటి సింగులర్, మేరే అనేటువంటిది ప్లూరల్, వహ్ అనేటువంటిది సింగులర్, వే అనేటువంటిది ప్లూరల్. ఇలా.
నెక్స్ట్ సెంటెన్స్ వహ్ వే. ఇప్పుడు మీకు అర్థమైంది వహ్ అనేటువంటిది సింగులర్, వే అనేటువంటి ప్లూరల్ అని. సో మేరా సప్నా థా, వహ్ మేరా సప్నా థా అంటే ఇది నా కల అని చెప్పేటువంటిది. వే, వే అన్నాం కదా, వే అన్నప్పుడు ఇప్పుడు సప్నా అనేటువంటిది ఏమవుతుంది? సప్నే అవుతుంది. అంటే సప్నా అనేటువంటిది ఏకవచనం, ఒక కోరిక అనేటువంటిది. కోరికలు అన్నప్పుడు బహువచనంలో హిందీలో సప్నే అంటారు. సో ఇక్కడ వహ్ మేరా సప్నా థా, ఆ కల నాది, ఆ కలలు నావి. ఓకే, సో ఇక్కడ వహ్ అనేటువంటిది సింగులర్, వే అనేటువంటిది ప్లూరల్. వే మేరే సప్నే థే, ఆ స్వప్నాలు నావి. సో ఆ స్వప్నం నాది అన్నప్పుడు వహ్ వచ్చింది ఇక్కడ, ఆ స్వప్నాలు నావి అన్నప్పుడు వే వచ్చింది ఇక్కడ. ఓకే, సో ఇది పాస్ట్ టెన్స్ సంబంధించింది కాబట్టి సింగులర్ అయితే తా యూజ్ చేసాము, అదే ఇక్కడ ఇది ప్లూరల్ కాబట్టి ఇక్కడ కూడా తే యూజ్ చేయాలన్నమాట. ఈ విధంగా వచన్ని మార్చాలి. నెక్స్ట్ సెంటెన్స్ యహ్ ఆమ్ కా పేడ్ హై. యహ్ ఆమ్ కా పేడ్ హై. పేడ్ అనేటువంటిది ఏకవచనమైనా బహువచనమైనా సేమ్ వస్తుంది. ఓకే, సో అప్పుడు యహ్ ఆమ్ కా పేడ్ హై అన్నప్పుడు ఇక్కడ డాట్ రాదనమాట, ఎందుకంటే ఇది సింగులర్, ఒకటే చెట్టు ఉంది. అలాగే ఇక్కడ ఏ అన్నప్పుడు ఇక్కడ ఏ అంటే ఇవి అన్నమాట. ఇవి అంటే దేనికి సంబంధించింది? ఆమ్ కే పేడ్ గురించి చెప్తున్నారు, అంటే మామిడి చెట్లు గురించి చెప్తున్నారు. ఏ ఆమ్ కే పేడ్, ఆమ్ కా పేడ్, ఆమ్ కా పేడ్, ఈ పేడ్ సింగులర్ కాబట్టి ఒకటే కాబట్టి కా వచ్చింది ఇక్కడ. ఓకేనా, కే వచ్చింది ఇక్కడ ప్లూరల్ కాబట్టి ఒకటి కన్నా ఎక్కువ, అంటే ఇది బహువచనం అనమాట. సో అందుకని ఇక్కడ కే వచ్చింది. ఇక్కడ యహ్ అనేటువంటి సింగులర్ ఒకటే కాబట్టి యహ్ వచ్చింది, ప్లూరల్ అంతకన్నా ఎక్కువ కాబట్టి బహువచనం కాబట్టి ఇక్కడ ఏ వచ్చింది. సో ఆమ్ కే పేడ్, పేడ్ రెండిట్లో ఒకటే, బట్ ఇక్కడ కా కే డిఫైన్ చేస్తుంది ఆ పేడ్ అనేటువంటిది ఒకటా లేదంటే అంతకన్నా ఎక్కువ అనేటువంటిది. నెక్స్ట్ ఇంకేం డిఫైన్ చేస్తుంది? హై అనేటువంటి సింగులర్ లో డాట్ లేదు, ఈ హై అనేటువంటిది ప్లూరల్ కాబట్టి ఇక్కడ డాట్ వచ్చింది. హై అనేటువంటిది డాట్ లేకపోతే is, dot ఉంటే ఆర్. సో ఇప్పుడు ఏ ఆమ్కే పేడ్ హై అంటే ఇవి మామిడి చెట్లు, అదే ఇది అయితే యహ్ ఆమ్కా పేడ్ హై అంటే ఇది మామిడి చెట్టు, ఒకటి ఒకే చెట్టు ఉంటే యహ్ ఆమ్కా పేడ్ హై. ఇవి మామిడి చెట్లు అన్నప్పుడు ఏ అనేటువంటిది యూజ్ చేయాలి, ఆ తర్వాత కే పేడ్ అని చెప్పి చెప్పాలన్నమాట, ఆమ్ కే పేడ్ అని చెప్పాలి. సో హై ప్లూరల్లో డాట్ యూజ్ చేయాలి. ఇప్పుడు కాల్ సంబంధించింది చూస్తే ఇక్కడ భూతకాలు, వర్తమాన కాలు, భవిష్యత్ కాలు మారుద్దాం, కానీ మీకు ఒకటే మార్చమని అడుగుతారు. సో మూడు కాలాల్లో ఒక సెంటెన్స్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఫస్ట్ టీనా బాజార్ గయి అంటే వెళ్ళింది, భూతకాలు సంబంధించిన దాంట్లో వెళ్ళింది, బాజార్కి వెళ్ళిపోయింది అనమాట. సో అక్కడ గయి అని వచ్చింది, లాస్ట్ లో ఈకి మాత్రం వస్తుంది స్త్రీలింగ్ కాబట్టి. ఓకే, వర్తమాన కాలంలో చూస్తే టీనా బాజార్ జాతి హే అంటే ఇక్కడ చూడండి స్త్రీలింగ్ అయితే ఈకి మాత్రం కనిపిస్తూ ఉంటుంది, చూడంగానే మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. సో ప్రజెంట్ టెన్స్ ఆ పాస్ట్ టెన్స్ ఎలా చేస్తుంది, ఇక్కడ ఈ వచ్చింది, ఇక్కడ తీ వచ్చింది. ఓకే, సో సేమ్ ఈకి మాత్ర అయితే రెండిట్లో కామన్ గా కనిపిస్తుంది. స్త్రీలింగ్ అని ఫైండ్ అవుట్ చేయడానికి ఈకి మాత్ర చూడొచ్చు మీరు. బట్ కాల్ సంబంధించి చూడాలంటే ఇక్కడ ఈ అనేటువంటిది కనిపిస్తుంది, యా ఏ ఈ కనిపిస్తే ఇది పాస్ట్ టెన్స్ అనమాట. తా తే తి కనిపిస్తే ఇది ప్రజెంట్ టెన్స్ అనమాట. అలాగే భవిష్యత్ కాల్లో జాయేగి, గా గే గి అనేటువంటి కనిపిస్తే ఇవి భవిష్యత్ కాల్ సంబంధించింది. దాంట్లో ఈకి మాత్ర వస్తే ఇది స్త్రీలింగ్ అనమాట. చూడు గీలో కూడా ఈకి మాత్ర ఉంది. ఓకే, సో కాబట్టి ఈ మూడిట్లో ఇది స్త్రీలింగ్ అనేటువంటి మాత్రం బాగా మీకు తెలిసిపోతుంది. బట్ భవిష్యత్ కాలాన్ని ఎలా తెలుస్తుంది? గా గే గి చూస్తే. వర్తమాన కాలాన్ని ఎలా తెలుస్తుంది? తా తే తి చూస్తే. అలాగే ఇక్కడ పాస్ట్ టెన్స్ అని ఎలా తెలుస్తుంది? యా ఏ ఈ చూస్తే. ఓకే, ఈ 3 లెటర్స్ చూసి మీరు ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. సో ఇప్పుడు టీనా బాజార్ గయి అంటే టీనా మార్కెట్కి వెళ్ళింది, ఇది పాస్ట్ టెన్స్ సంబంధించిన సెంటెన్స్, అందుకని ఇక్కడ గయి వచ్చింది. వర్తమాన కాలంలో టీనా బాజార్ జాతి హే, ఇది ప్రజెంట్ టెన్స్, అందుకని జాతి హే తా వచ్చింది. అలాగే భవిష్యత్ కాలంలో టీనా బాజార్ జాయేగి అంటే గీ వచ్చింది అనమాట ఇక్కడ. సో ఇవి చూసిన తర్వాత మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు భూత్కాల్, వర్తమాన్ కాల్ మరియు భవిష్యత్ కాల్లో సెంటెన్సెస్ చేంజెస్ అనేటువంటిది ఇలా చేయాల్సి వస్తుంది అనమాట. సో వర్తమాన కాల్ సంబంధించిన దాన్ని భవిష్యత్ కాల్లో మార్చమని మీకు సెంటెన్స్ కానీ ఇస్తే, లేదంటే మీరు మార్చాలనుకుంటే జనరల్గా, సో మేరా దోస్త్ యహా ఖేల్తా హై, ling vachan కాల్ ఒకదానికొకటి మార్చి చేసేయకూడదు అనమాట. ఇక్కడ ఏం మార్చాలనేటువంటి చూడాలి, కాల్ సంబంధించింది అనమాట. కాల్లో మీరు ling కానీ vachan కానీ మార్చకూడదు. ఓకే, సో కాలాన్ని ఒకటే మార్చాలి, మిగతా సేమ్ ఉండాలి. మేరా దోస్త్ అది సబ్జెక్ట్ అనమాట. మేరా దోస్త్ అంటే నా ఫ్రెండ్ అనమాట. యహా ఖేల్తా హై అంటే ఇక్కడ ఆడుతున్నాడు. కాలాన్ని మార్చాలి, మీరు ling vachan ఏం మార్చకూడదు. భవిష్యత్ కాలంలో చూస్తే మేరా దోస్త్ ఇది సబ్జెక్ట్, యహా ఖేలేగా ఏం మారుతుంది కాల్ సంబంధించిన దాంట్లో? ఖేల్తా హై అనేటువంటి ఖేలేగా మారింది. ఇది ఒక్కటే మార్చాలి కాలాన్ని మార్చేటప్పుడు. ఇక్కడ ఖేల్తా హై అనేటువంటిది ప్రజెంట్ టెన్స్, ఖేలేగా అనేటువంటిది ఫ్యూచర్ టెన్స్ అనమాట. సో ఇది తా అనేటువంటిది వచ్చింది, ఇక్కడ లాస్ట్ లో ఆ ఉంది పుంలింగ్ కాబట్టి. ఇక్కడ చూడండి గాలో కూడా లాస్ట్ లో ఆ సౌండ్ వినిపిస్తా ఉంది. ఇక్కడ గా లెటర్ చూస్తే ఇది ఫ్యూచర్ టెన్స్ అని తెలుస్తుంది మీకు, తా లెటర్ చూస్తే ఇక్కడ ప్రజెంట్ టెన్స్ అని తెలుస్తుంది. ఈ విధంగా మీరు ఫైండ్ అవుట్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ దాదీమా, దాదీమా, దాదీమా పూజ కర్ రహీ హై అనేటువంటిది. దాదీమా పూజ కర్ రహీ హై. భూతకాలంలో వచ్చేసరికి దాదీమా పూజ కర్ రహీ థీ. ఏం మారింది ఇక్కడ? ఇది కంటిన్యూస్ అన్నమాట. అంటే వర్తమాన కాలంలో ఇప్పుడు పని జరుగుతూ ఉంటే అప్పుడు దాదీమా పూజ కర్ రహీ హై అంటే ఇప్పుడు చేస్తూ ఉందని. దాదీమా పూజ కర్ రహీ థీ అంటే నేను నిన్న వెళ్ళాను వాళ్ళ ఇంటికి, అప్పుడు ఆమె పూజ చేస్తూ ఉన్నిందనమాట. ఓకేనా? సో దాదిమ అనేటువంటిది ఆమె ఇక్కడ నానమ్మ అనమాట. మా నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె నిన్న పూజ చేస్తూ ఉన్నింది, నేను వెళ్ళినప్పుడు చేస్తూ ఉన్నింది, అయిపోలేదు పూజ. సో కాబట్టి అలాంటి సెంటెన్స్ చెప్పేటప్పుడు పూజ కర్ రహీ థీ, ఇది నిన్నటి గురించి చెప్తున్నాను. కల్ దాదిమా పూజ కర్ రహీ థీ ఇలా చెప్పొచ్చు. భూతకాల సంబంధించింది అంటే నిన్న వెళ్ళినప్పుడు జరుగుతుంది, అంటే నిన్న చేస్తూ ఉన్నింది, అంటే అంతకుముందు చేస్తూ ఉన్నింది, ఎప్పుడో చేస్తూ ఉన్నింది అనేటువంటి అర్థాన్ని ఇక్కడ ఇస్తుంది అనమాట. సో దాదిమా పూజ కర్ రహీ హై అంటే ప్రస్తుతం ఇప్పుడు పూజ చేస్తూ ఉందని అర్థం అనమాట. సో ఇప్పుడు మీరు ఏం చేంజ్ చేశారు ఇక్కడ, దాదిమా పూజ కర్ రహీ హై, ఈ హై అనేటువంటిది హెల్పింగ్ వెర్బ్, ప్రెజెంట్ టెన్స్ ని డిఫైన్ చేస్తుంది. ఓకేనా? సో ఇది తి అనేటువంటిది పాస్ట్ టెన్స్, ఇక్కడ పాస్ట్ ని డిఫైన్ చేస్తుంది. సో కాబట్టి ఇక్కడ సో is అనేటువంటి దాంతో ఈక్వల్, ఇది వాజ్ అనేటువంటి దాంతో ఈక్వల్ అనమాట. ఓకే, పేడోం పర్ పక్షియా బయటే హై, ఇది దేని గురించి? శుద్ధీకరణ. అంటే శుద్ధీకరణలో సంజ్ఞ కానీ సర్వనామం కానీ కాల్ కానీ కారక్ కానీ ఏదో ఒక మిస్టేక్ ఉంటుంది, దాన్ని మనం క్లియర్ చేయాలన్నమాట. పేడోం పర్ చెట్ల పైన, ఓకే, పక్షియా బయటే హే, పక్షియా బయటే హే. సో చూడడానికి చూడండి ఎంత క్లియర్ గా ఉన్నట్టుంది సెంటెన్స్, బట్ ఇక్కడ చూస్తే పక్షియా అనేటువంటిది ఈ వర్డ్ లేదనమాట. సో పక్షి అనేటువంటిది సింగులర్ లో కానీ ప్లూరల్ లో కానీ పక్షి అనేటువంటిదే అంటారనమాట, పక్షియా కాదు. సో కాబట్టి ఇక్కడ పేడోం పర్ పక్షి బయటే హే, పేడోం పర్ పక్షియా బయటే హే కాదు, పక్షి బయటే హే. సో ప్లూరల్ కాబట్టి ఇక్కడ రెండిట్లో సేమ్ వచ్చింది. మనం శుద్ధీకరణ కదా చేస్తున్నాము, లింగో వచనం మార్చట్లేదు కదా, కాబట్టి ఇక్కడ రాంగ్ వర్డ్ పక్షి అనేటువంటిది లేదు కాబట్టి పక్షి అని మార్చాం. ఇది వాక్య శుద్ధీకరణ అన్నమాట. ఆజ్ ముజే గృహకార్య కర్నా హో. సో ఇక్కడ ఆజ్ ముజే గృహకార్య కర్నా, ఇక్కడ దాకా మీకు సెంటెన్స్ కరెక్ట్ అనిపిస్తుంది, బట్ ఇక్కడ చూడండి, సో ముజే గృహకార్య కర్నా హే అంటారు కానీ హో అంటారా? ఓకే, సో కాబట్టి ఇక్కడ వాక్య శుద్ధీకరణలో మీరు ఇలాంటి తప్పుల్ని ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. సో ఆజ్ ముజే గృహకార్య కర్నా హే అనాలి తప్ప హో అనేటువంటిది అన్నారనమాట. సో కాబట్టి ఇక్కడ హై యూజ్ చేస్తే వాక్య శుద్ధీకరణలో ఇది కరెక్ట్ సెంటెన్స్ అవుతుంది. తుమ్ కహా జా రహే హే, ఇక్కడ తుమ్ వచ్చింది. ఓకేనా? సబ్జెక్ట్లో ఎప్పుడు కూడా తుమ్ వచ్చినప్పుడు ఆల్వేస్ హోని యూజ్ చేయాలన్నమాట, హై అనేటువంటిది యూజ్ చేయకూడదు. అంటే సబ్జెక్ట్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన హెల్పింగ్ వెర్బ్ కరెక్ట్గా ఉన్నాయి అనేటువంటిది సంజ్ఞ కానీ సర్వనామం కానీ ఏదైనా తప్పులు ఉండొచ్చు, కానీ జనరల్గా ఇవి చూడంగానే అర్థమైపోతుంది అనమాట. సబ్జెక్ట్ తుమ్ యూజ్ చేసినప్పుడు హో వస్తుంది కానీ హై రాదు అనేటువంటిది చూడంగానే శుద్ధీకరణలో అర్థమైపోతుంది. సో తుమ్ వచ్చింది, హో వచ్చింది కాబట్టి ఇది కరెక్ట్ అనమాట. సో తుమ్ వచ్చింది, హై వచ్చింది, ఇది రాంగ్ అనమాట. ఓకే, ఈ విధంగా సెంటెన్స్ని చేంజ్ చేయాలి.
హవా టండా చల్ రహా హై శుద్ధ కీజియే అన్నాడు. సరే, హవా అనేటువంటిది స్త్రీలింగ్లో తీసుకుంటారు. సో స్త్రీలింగ్ అన్నప్పుడు విశేషణ పదం టండి అనేటువంటిది హవా కైసి చల్ రహీ హై, టండి, టండా కాదు. టండా అనేటువంటిది ఇప్పుడు హవా అనేటువంటిది పుంలింగ్ అయితే టండా అని రావాలి, విశేషణ పదం కూడా దాని తగ్గట్టుగా మారిపోతుంది అనమాట. సో హవా అనేటువంటిది స్త్రీలింగ్ కాబట్టి ఇక్కడ హవా టండి చల్ రహీ హై అంటే ఇక్కడ రహా అనేటువంటిది ఇది పుంలింగ్ అయితే ఒకవేళ సో పుంలింగ్ ఏకవచనం అయితే ఇలా యూజ్ చేయాలి. ఓకే, సో ఇది స్త్రీలింగ్ కదా, సో కాబట్టి ఇది రాంగ్ అవుతుంది. హవా టండి చల్ రహీ హై ఇది కరెక్ట్ అనమాట. సో కాబట్టి హవా స్త్రీలింగ్ కాబట్టి దానికి సంబంధించిన విశేషణ పదం కూడా టండి అనేటువంటిది. సో ఇది మార్చాలి స్త్రీలింగ్లో హవా టండి. అలాగే రహా రహే రహీలో ఈ టండి అనేటువంటిది స్త్రీలింగ్ సంబంధించిన పదం. సో సబ్జెక్ట్ అనేటువంటిది ఇక్కడ స్త్రీలింగ్ పదం కాబట్టి రహీ అనేటువంటిది వస్తుంది. హవా టండి చల్ రహీ హై. ఓకే, సో హవా అనేటువంటి స్త్రీలింగ్ కాబట్టి చల్ రహీ హై అనేటువంటిది రాయడం కరెక్ట్ అన్నమాట. ఇది vakya shuddhikaran. మేరే మాతాజీ కల్ ఆయేంగి, మేరే మాతాజీ కల్ ఆయేంగి. చూడండి ఇక్కడ సెంటెన్స్ చూడడానికి చాలా క్లియర్ గా ఉన్నట్టుంది, బట్ ఇక్కడ చూస్తే మేరీ మాతాజీ కల్ ఆయేంగి, మేరే మాతాజీ అంటారా మేరీ మాతాజీ అంటారా? నేను అంతకుముందు చెప్పాను, మే ప్లస్ కే ఈక్వల్ టు మేరే అవుతుంది, my plus key equal to Mary. ఇక్కడ మాతాజీ అనేటువంటిది స్త్రీలింగ్ కాబట్టి ఇక్కడ కీ రాయడం కరెక్ట్ కదప్ప, కే గాని కా గాని ఇక్కడ యూజ్ చేయకూడదు. కాబట్టి కీ అనేటువంటిది యూజ్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది ఇక్కడ మేరే మాతాజీ కాదు మేరీ మాతాజీ కల్ ఆయంగి. ఆయంగి ఇక్కడ కూడా కరెక్టే, ఇది కూడా కరెక్టే, బట్ సెంటెన్స్ అంతా కరెక్ట్ గా అందుకనే ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే ఇక్కడ కారక చిహ్న సంబంధించిన మిస్టేక్ అన్నమాట. ఓకేనా? సో ఈ కాకే కీలు కూడా శుద్ధీకరణలో అంత చిన్న వాటిని కూడా మనం గమనించాలన్నమాట. సో ఇదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Thanks for watching.